హలో అండి, welcome back to our channel. బీరకాయ తొక్కు పచ్చడిని ఇంతకుముందు షార్ట్స్లో పెట్టాను, లాంగ్ అయిపోయిందని సెకండ్ హాఫ్ అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఆ వీడియోని రిలేటెడ్ వీడియోలో పెడుతున్నాను, చూడని వాళ్ళైతే చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ని వేసుకుని పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అదే కళాయిలో బీరకాయ తొక్కులను కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. తరువాత గ్లాస్ వాటర్ని పోసుకొని కొంచెం చింతపండును కూడా వేసుకొని కలుపుకోవాలి. వాటర్ మొత్తము ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూను జీలకర్ర, 4 కానీ 5 కానీ వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బీరకాయ తొక్కులను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ సాయమినపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం ఇంగువను వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఆ తరువాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ బీరకాయ తొక్కు పచ్చడిని వేడివేడిగా అన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి.